O G మనల్ని ఎవడరా ఆపేది? హాల్ మొత్తం బుక్ చేసామండి. ఎనిమిది గంటల నుంచి ఇరవై నాలుగో తారీఖున ఎనిమిది గంటల నుంచి బుధవారం సాయంత్రం ఆ రోజు ఆ రోజు సాయంత్రం ఎనిమిది గంటల నుంచి స్టార్ట్. కేక్ కటింగ్ కానీ బ్యాండ్ మేళంతో ఫుల్ హంగామా ఉంటుంది. రండి, అలాగే ఎంజాయ్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. మేము మన బహ్రెయిన్ లో ఓజీ మూవీ హంగామా జరుగుతుంది. బ్యాండ్ మేళాలతో, డ్రమ్స్ తో, కేక్ కటింగ్ తో స్పెషల్ గా Pawan Kalyan fans, mega fans, Telugu lovers, Telugu movie lovers ఎవరైనా సరే పిచ్చి పిచ్చిగా హంగామా చేస్తున్నాం ఇక్కడ మీ అందరం కలిసి. So let's enjoy the movie. మన తెలుగు యూనిట్ ఏందో ఇక్కడ చూపిద్దాం.
Bahrain లో ఉన్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా తప్పకుండా వచ్చి మూవీ ఎంజాయ్ చేయండి. మీకోసం ఒక షో బుక్ చేయడం జరిగింది. అందరూ కూడా మన ఊర్లో ఉన్నట్టుగా అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి.
ఓజాస్ గంభీర మూవీ, పవన్ కళ్యాణ్ ఓరా మాస్, మాస్ అంటే మాసే, గ్యాంగ్స్టర్ మూవీ. పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన ఈ స్టోరీ ఒక నిజమైన స్టోరీ రూపుదిద్దుతున్న సుజీత్ డైరెక్షన్ లో వస్తున్న పవన్ కళ్యాణ్ హీరోగా పిచ్చ లేచిపోద్ది హాల్లో, అట్లుంటది మన ఇంటికాడ కంటే ఎక్కువ.
ఈ సినిమాలో స్పెషల్ వచ్చేసి తమన్ మ్యూజిక్ సూపర్ ఉన్నాయి. తప్పకుండా రండి, ఎంజాయ్ చేయండి.
సినిమా పనిచేసిన అందరూ కూడా చాలా మంది చెప్తున్నారు సినిమా వండర్ఫుల్ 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 అని చెప్తున్నారు. సో అదే జోష్ తోటి అందరూ కూడా వచ్చి అందరూ కూడా శుభ్రంగా మంచిగా ఎంజాయ్ చేయాలి, అందరూ కూడా హ్యాపీగా ఉండాలని హ్యాపీగా కోరుకుంటున్నాము. ఫ్రమ్ జనసేన పార్టీ Bahrain.
జై పవన్ కళ్యాణ్,
Power star Pawan,
Pawan Kalyan, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై హింద్.
జై పవన్.
జై హింద్. ప్రతి ఒక్కరికి ఇక్కడ మనకు మూవీ చెకింగ్ ఉంటుంది ఖచ్చితంగా. సరే చెక్ చేసే మీకు నెంబర్ ఇచ్చిన సీట్ నెంబర్ ఇచ్చి ఖచ్చితంగా. ఇంతకుముందు చాలా మంది ఫ్రీ ఎంట్రన్స్ అయ్యారు, ఫ్యామిలీ పీపుల్ రాలేకపోయేసరికి, ఎందుకంటే ఫిఫ్టీన్ ప్లస్ పెట్టారు ఇంతకుముందు లాస్ట్ టైం. సో ఇప్పుడైతే ఫిఫ్టీన్ ప్లస్ ఏం పెడతారో తెలియదు కానీ కానీ ఎవరు వచ్చినా టికెట్ ఖచ్చితంగా ఎంట్రన్స్ లో మీరు పెట్టిన నెంబర్ చూపించాలి. ఇంతకుముందు చాలా మంది ఫ్రీగా వచ్చేసారు, అలా ఉండదు ఇప్పుడు, చెక్ పాయింట్ ఖచ్చితంగా ఉంటుంది. Thank you so much.